రాత్రి కీర్తనలు ఆగస్టు 03. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా 31:3. ప్రపంచమంతయు సంతోషమును వెదుకుచు దాని కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరైతే నిజముగా యేసుప్రభుని కనుగొని ఆయనకు వారి హృదయాలను పూర్తిగా సమర్పించియున్నారో మరియు ఎవరికి ఆయన జీవజలములనిచ్చియున్నాడో ఆ కొద్దిమంది మాత్రమే ఈ ప్రపంచము వ్యర్థముగా ఇతర మార్గములలో వెదుకుచున్న సంతోషమును కనుగొనియున్నారు. వారు హృదయ సంతృప్తిని కనుగొనియున్నారు. ఇది ఇతర వర్గాల నుండి కలుగు నిరుత్సాహాలు, ఇబ్బందులు, దుఃఖములు మరియు పరీక్షలను వారు అధిగమించుటకు శక్తినిచ్చును. ఈ శ్రమలంతయు మహిమ కొరకేనని గ్రహించగలరు. వారి అనుభవములన్నీయు క్రమముగా గొప్ప మహిమ ఐశ్వర్యమును పొందుకొనుటకు వారిని సిద్ధపరచుచు, దానికి పొందుకొనుటకు వారు అర్హులని రుజువుపరచుచు, వారికి ప్రయోజనము చేకూర్చుటకేయని గ్రహించగలరు. రీప్రింట్ 3496.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. మనమందరం శాశ్వతమైన ఆనందం కోసం చూస్తాం కదా. కాని అది నిజంగా ఎక్కడ దొరుకుతుంది? ముఖ్యంగా జీవితంలో కష్టాలెదురైనప్పుడు. ఈరోజు మనం ఆగస్టు 3వ తేదీకి చెందిన రాత్రి గీతాలు అనే ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానం చూస్తున్నాం. ఇది బైబిల్లోని యిర్మీయా 31:3 వచనంపై ఆధారపడి ఉంది. ఆ వ్యాఖ్యానం ఇది ఒక ప్రత్యేక ప్రచురణ సిరీసులోనిది, పునర్ముద్రణ సంఖ్య 3496. మరి శాశ్వత ఆనందం గురించి అసలు ఏం చెబుతోందో లోతుగా పరిశీలిద్దాం. ముందుగా ఆ కీలక వచనం చూద్దాం.
ప్రభువు నాకు పూర్వకాలమున ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నిత్యమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీయెడల కృపచూపుచున్నాను. ఈ నిత్యమైన ప్రేమ, ఈ భావన అసలైన సంతృప్తికి ఎలా దారితీస్తుందని ఈ వ్యాఖ్యానం వివరిస్తుందో చూద్దాం.
అవును, ఈ వ్యాఖ్యల మొదట్లోనే ప్రపంచం సాధారణంగా ఆనందాన్ని ఎలా వెతుకుతుందో చెబుతుంది. అంటే మన చుట్టూ కనిపించేవి సుఖాలు, సంతోషాలు, వాటిని. కాని ఈ వ్యాఖ్యానమేమంటుందంటే ఆ వెతుకులాట చాలాసార్లు పైపైన ఉండిపోతుంది, నిజమైన లోతైన సంతృప్తిని ఇవ్వడంలో విఫలమవుతుందని వాదిస్తుంది.
అంటే బయట దొరికే ఆనందాలు అవి తాత్కాలికం అని, అవి మనసులోని లోటును పూరించలేవనమాట. మరి అలాగైతే ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ నిజమైన లోతైన ఆనందం, లేదా మీరన్నట్టు ఆ సంతృప్తి, అది ఎక్కడ దొరుకుతుంది? ఎలా?
అవును, మీరు చెప్పింది నిజమే. సరిగ్గా అదే పాయింట్. ఇక్కడ ఈ వ్యాఖ్యానం అసలు విషయానికి వస్తోంది. దీని ప్రకారం యేసును నిజంగా కనుగొని, అంటే తమ హృదయాలను ఆయనకు పూర్తిగా అంకితం చేసుకున్న కొద్దిమందికే ఆ అసలైన ఆనందం అనుభవంలోకొస్తుందట. వాళ్ళు ఆయన ఇచ్చే జీవజలం పొందుతారని చెబుతోంది. ఈ జీవజలమంటే ఆత్మకు శక్తినిచ్చేది కృప అని అనుకోవచ్చు. ఇది మనమనుకునే మామూలు సంతోషం కాదు. దీన్ని హృదయ సంతృప్తి అని పిలుస్తుంది ఈ టెక్స్ట్.
హృదయ సంతృప్తి, ఆ మాటలోనే ఏదో బలముంది కదా. అంటే జీవితంలో ఇబ్బందులొస్తాయి, బాధలుంటాయి, నిరాశలు కూడా. మరి ఇవన్నీ ఎదురైనా కూడా ఈ హృదయ సంతృప్తి నిలుస్తుందా? అది ఎలా సాధ్యం? దాని గురించి ఏమైనా వివరణ ఉందా?
ఖచ్చితంగా. బహుశా ఈ వ్యాఖ్యానంలో ఇదే అత్యంత ముఖ్యమైన విషయం, సవాలుతో కూడిన వాదన కూడా. ఈ హృదయ సంతృప్తి అనేది బయట పరిస్థితుల మీద ఆధారపడదని, అది జీవితంలో వచ్చే కష్టనష్టాలను కూడా తట్టుకొను నిలబడుతుందని గట్టిగా చెబుతుంది. అంతేకాదు, ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, తమకొచ్చే ఈ కష్టాలు, ఈ పరీక్షలు కూడా చివరికి తమ మంచికే అని, తమను పరీక్షిస్తున్నాయని వాళ్ళు నమ్ముతారట.
ఓ, అంటే కష్టాలను కూడా ఒక పాజిటివ్ దృష్టితో చూస్తారన్నమాట, అవి ప్రయోజనకరమైనవి అని. ఇది భవిష్యత్తులో ఏదో మంచి జరుగుతుందనే నమ్మకం వల్ల వస్తుందా?
అవును, ఈ వ్యాఖ్యానం సరిగ్గా అదే అంటోంది. ఈ కష్టాలు తమను భవిష్యత్తులో రాబోయే ఇంకా గొప్ప మహిమ, ఐశ్వర్యం కోసం సిద్ధం చేస్తున్నాయని గ్రహించి వాళ్ళు ఆనందించగలరని కూడా సూచిస్తోంది. ఈ గొప్ప మహిమ, ఐశ్వర్యం అంటే ఒక రకంగా అంతిమ ఆధ్యాత్మిక పరిపూర్ణత, శాశ్వతమైన బహుమానం అనుకోవచ్చు. కాబట్టి వాళ్ల దృష్టిలో బాధ అనేది భరించాల్సిన భారం కాదు.
అది ఎదుగుదలకు, పరిణతి చెందడానికి ఒక సాధనంగా మారుతుందన్నమాట.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే ఈ నిర్దిష్ట ఆధ్యాత్మిక నిబద్ధత అనేది కష్టాలను తట్టుకునే శక్తి ఇవ్వడమే కాదు, ఆ కష్టాల యొక్క అర్థాన్నే మార్చేస్తోంది. బాధను కూడా ఒక ఉద్దేశ్యంతో కూడిన ప్రక్రియగా చూపిస్తోందనమాట. కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ రాత్రి గీతాలు వ్యాఖ్యానం యిర్మీయా 31.3 ఆధారంగా ఏం చెబుతోందంటే, నిజమైన శాశ్వతమైన ఆనందమంటే ఆ హృదయ సంతృప్తి కష్టాల్లో కూడా చెక్కు చెదరనిది. అది లోకమిచ్చే తాత్కాలిక సుఖాల్లో దొరకదు. అది ఒక నిర్దిష్టమైన ఆధ్యాత్మిక మార్గం, అంటే యేసు పట్ల పూర్తి సమర్పణ ద్వారా మాత్రమే లభిస్తుందని గట్టిగా నొక్కి చెబుతోంది.
అవును, చాలా స్పష్టమైన తేడాను చూపిస్తోంది. ఒకటి ప్రపంచం అందించే ఆనందం, అది తరచుగా పరిస్థితుల బట్టి మారుతూ ఉంటుంది, అసంపూర్ణంగా ఉంటుంది. రెండవది భక్తి, విశ్వాసం ద్వారా లభించే పరిపూర్ణత. ఇది కష్టాలను కూడా మార్చగల శక్తి కలది. ఒకటి బయటివాటిపై ఆధారపడితే, మరొకటి అంతర్గత నిబద్ధత, దేవుని వాగ్దానాలపై ఆధారపడుతుంది.
ఈ విశ్లేషణ తర్వాత వినేవారికి బహుశా ఒక ప్రశ్న రావచ్చు. మనం మొదట్లో చెప్పుకున్న అనిత్యమైన ప్రేమ అనే భావన ఉంది కదా యిర్మీయా వచనంలో, దానికి మరి ఈ కష్ట సమయాల్లో కూడా సంతృప్తిని, చివరికి ఆనందాన్ని కూడా పొందగల సామర్థ్యానికి మధ్య ఉన్న లోతైన సంబంధమేమిటి? దీని గురించి ఆలోచించవచ్చు.